హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. తిరుమలకైతే వెళ్ళామండి మేము. శనివారం రోజు నైటు 10 గంటలకి వెళ్ళాము. అక్కడికి వచ్చి బస్సు ఎక్కి దిగేలేకి 3:30 కల్లా, 3 కల్లా బస్సు అయితే దిగువ తిరుపతిలో దించేసిందండి. అక్కడి నుంచి అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళాము. అలిపిరి మెట్ల దగ్గరే మనకి దర్శనం టికెట్లు అయితే అక్కడే ఇస్తున్నారు. అంటే ఆ టయాన్ని పోతేనే మనకి టికెట్లు దొరుకుతున్నాయండి, లేకపోతే అయిపోయినాయి అని చెప్పేస్తున్నారు. ఉదయాన్నే చీకటితో అయితే వెళ్తే మనము ఆ టికెట్ అయితే అందుకోవచ్చు అండి. ఆ టికెట్ లేకపోతే 2-3 రోజులు అయితే టైం పడుతుందండి మనకు దర్శనానికి. అక్కడికి వెళ్ళేసి మాకు అయితే దొరికాయండి టికెట్లు. ఆధార్ కార్డులు అయితే కంపల్సరీగా కావాలి. వెళ్ళేసిన తర్వాత మేమైతే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి స్వామివారి దగ్గరికి. నడుచుకునేదంటేనే మాకు చాలా ఇష్టం అండి. నడిస్తేనే మేము తిరుమలకి వెళ్ళొచ్చామనే సంతోషం అయితే మాకు ఉంటుందండి. బస్సుకి అయితే వెళితే మాకు వెళ్ళొచ్చాము వచ్చామని అంటే ఏమీ అనిపించదండి. నడిచి వెళ్తేనే మాకు చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడైనా అలాగే వెళ్తామండి. ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. స్వామి శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ వీరాంజనేయ శ్రీ ఆంజనేయ జై హనుమాన్ జై హనుమాన్. లోపల బొట్టు పోయి పెట్టుకోవాలా?
సాయి
ఆంజనేయ స్వామి దగ్గర నుంచి వచ్చేసాము నడుచుకుంటాను. అక్కడైతే జింకలన్నీ కూడా ఉన్నాయండి. జింకలు చూడండి అన్నీ కూడా ఎలా ఉన్నాయో. పాపం ఆకలికి నీళ్లు లేక ఆకలికి ఆ కొండపైన అయితే పాపం ఎంతో తపిస్తున్నాయండి అవి. మేము అయితే కింద నుంచి కొబ్బరికాయ కొట్టుకుని అక్కడ ఒక చిప్ప పెట్టేసి ఒకటి తీసుకున్నామండి ప్రసాదము. అది అయితే బ్యాగులో ఉండిపోయింది. అదంతా ముక్కలు చేసేసి ఒక్కొక్క ముక్క అయితే నేనైతే తినిపిస్తా ఉన్నాను. వాటికాడికి అయితే వెళ్ళాలంటే భయంగా ఉందండి అసలు. ఒక్కో ముక్క చిన్న చిన్న ముక్కలు ఉంచేసి కొంచెం కొంచెంగా పెడుతున్నానండి. చేతులు ఎక్కడ కొరికేస్తాయి ఏమోనని. మా వాళ్ళైతే పో పో అని చెప్పి తోస్తున్నారు. దాని నుంచి కొంచెం బాగా అరుగులాగా ఉందండి.
అబ్బా, దాన్ని దిగేదానికి భయపడుతుంది.
అది కూడా పెట్టు, అది కూడా పెట్టు, అది కూడా పెట్టు. నువ్వు బెదిరేది ఎందుకు?
నేనైతే వాటి కాడికి వెళ్ళాలంటే నాకైతే భయం వేస్తుందండి. వాటికి పళ్ళు ఉంటాయేమో కొరికేస్తాయేమోనని. కింద పడితే కింద తినటం లేదు అవి అయితేను. నోట్లో పెడితే నోటికి అందిస్తే
దీన్ని పెట్టు, దీన్ని పెట్టు, ఇదిగో ఈ పెద్దానికి దీన్ని పెట్టు, దాన్ని పెట్టు పెద్దానికి.
తినట్లేదు.
దాన్ని పెట్టు, ఆ పెద్దాన్ని పెట్టు.
కొమ్ములు వచ్చింది అని పెట్టు.
ఆ కొమ్ములు వచ్చింది తింటుంది.
ఇక్కడి నుంచి అయితే నడుచుకుంటా వచ్చేసామండి. బస్సులు వెళ్ళే కాడికి వచ్చేసాము ఆ సదరానికల్లాను. ఏడు నుంచి కూడా చాలా దూరం నడవాలండి. ఆ బస్సులు చూస్తూ అక్కడ కొండలు చూస్తూ ఏడు నుంచి చూస్తే కొండలు ఎంత లోతులో ఉన్నాయండి, చెట్లు ఏమి లోయలు అయినా కానీ అవన్నీ కూడా చూస్తూ అక్కడి నుంచి అక్కడైతే ఎండ లేదండి, కాళ్ళు కూడా కాలటం లేదు, చాలా బాగుంది, చల్లగా ఉంది. కింద అయితే అస్సలు కాళ్ళు కాలటం లేదు, పైన కూడా అవన్నీ కూడా వేసేసి ఉన్నారు, చాలా బాగుంది. రేకులన్నీ కూడా వేసేసి ఉన్నారు. అక్కడైతే మోకాళ్ళ పర్వతం దగ్గరికి అక్కడికి వచ్చేసాము. ఇంక నుంచి ఇక్కడి నుంచి 550 ఏమి ఉన్నాయండి మెట్లు పైకి వెళ్ళేదానికి. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని అక్కడి నుంచి అయితే 500 మెట్లు మోకాళ్ళ పర్వతం ఎక్కాలండి. మోకాళ్ళతో ఎక్కుతున్నారండి, మేమైతే ఎక్కలేదు. అక్కడి నుంచి నీడ కూడా లేదండి, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. 11:30 ఆ టైం అండి, మంచి ఎండ అండి. కాళ్ళు అయితే అక్కడ నీడ లేని చోట కాళ్ళు అయితే భలే కాలిపోతున్నాయండి, కాళ్ళు మంటలు వచ్చేస్తున్నాయండి అరికాళ్ళు అయితే. అక్కడి నుంచి నడుచుకుంటూ చెప్పులు లేకుండా, కొంతమంది అయితే చెప్పులు కూడా వేసుకొని వెళ్తున్నారు, చెప్పులు కూడా అసలు వేసుకోకూడదు. మేము ఇంటికాడ చెప్పులు వదిలిపెట్టేసి తర్వాత అయితే వెళ్తామండి. చెప్పులు కూడా అసలు తిరుమల కొనకు అసలు వేసుకోము, మాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇక పైకి అయితే వచ్చేస్తున్నామండి. 3550 అండి మెట్లన్నీ కూడాను. ఇక్కడికి వచ్చేలాకి పూర్తి అయిపోయినాయండి. 3550 అంతా కూడా కంప్లీట్ చేసుకున్నామండి. నడుచుకుంటూ వస్తేనే స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకైతే చాలా బాగుంటుందండి. మేమైతే అలాగే చేసుకుంటున్నాం, మాకైతే చాలా బాగుంటుందండి. మా ఇంటి ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి అయితే కంపల్సరీగా టికెట్ ఉండాలండి. టికెట్ ఉంటేనే దర్శనానికి పైగా, లేకపోతే చాలా 4 రోజులు అట్లా పడుతుందండి. టికెట్లు అస్సలు దొరకటం లేదు.